మంచి పళ్ళు పాటలు వచ్చేసింది మంచి కలర్ కాంబినేషన్ వచ్చేసింది సో ఈజీ టు క్యారీ కూడా సో కంఫర్ట్ గా సో సింగిల్ పొర వేసుకోవడం అంటే చాలా మందికి ఇష్టం అండి ఈ శారీస్ కంటే డెఫినెట్ గా మీరు అది యూస్ చేసుకోవచ్చు సో నాకు ఈ బ్లౌజ్ కానీ ఈ బార్డర్ కలర్ కాంబినేషన్ వల్ల ఈ శారీ బాగా హైలైట్ అయింది అనిపించింది